Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే కనుక మనకి ప్రతి నెల మనం చెప్పుకునేదే, ఇది మాత్రం నాకు ఎవరు చూసినా చూడకపోయినా సరే నా ఛానల్ ఇది ఖచ్చితంగా ఉంటుందండి. ఏంటనుకుంటున్నారా? గోవిందా గోవిందా తిరుమల తిరుపతి దేవస్థానం కోసం ఇవి అప్డేట్స్ మాట అండి. అంటే అక్టోబర్ నెలలో ఓపెన్ అయ్యే సేవలు, దర్శనాలు, అకామిడేషను, తర్వాత ఏమో వర్చువల్ సేవలు, Electronic Dip, వీటన్నిటి కోసం మనకి టీటీడీ వాళ్ళు అఫీషియల్గా డేట్స్ అయితే కనుక అనౌన్స్మెంట్ వచ్చేసిందండి. సో మరి అనౌన్స్మెంట్ వచ్చిందంటే మన ఛానల్లో కూడా మనం చెప్పుకోవాలి కదా. సో అందుకే ఈ ఏవేవి ఏ ఏ రోజున అంటే అక్టోబర్ కోసం జులైలో ఏ డేట్స్లో ఓపెన్ అవుతున్నాయి మీకు డీటెయిల్గా నేను చెప్తానండి. సో వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Meeseva madam channel ఒక్క లైక్ ఇవ్వండి. ఎన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి ఒక్క సపోర్ట్ దొరుకుతుంది, చిన్న సపోర్ట్ అంతే. సో మరి ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? మొదటగా ఓపెన్ అయ్యే సేవ ఏంటంటే Electronic Dip సేవ.
టీటీడీలో మొదటగాన అక్టోబర్ నెలకు గాను జూలై 18వ తారీఖున ఉదయం 10 గంటలకు ఓపెన్ అయ్యే సేవ ఏంటంటే Electronic Dip సేవ అన్నమాట అండి. అర్చన, తోమాల, అష్టదళ పాదపద్మం, సుప్రభాతం ఈ 4 సేవలకు గాను Electronic Dip వేసుకోవాల్సి ఉంటుంది. అది జూలై 18వ తారీఖున ఉదయం 10 గంటలకు రిలీజ్ అవుతుంది. జూలై 20వ తారీఖు ఉదయం 10 గంటల వరకు కూడా రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చండి. జూలై 20వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలకి ఎవరైతే సేవలోని లక్కీ డిప్లో గెలుస్తారో వాళ్ళకి మెసేజ్ వస్తుంది. అప్పుడు పేమెంట్ చేసి ఆ సేవను మీరు పొందవచ్చు అన్నమాట. ఆ తర్వాత వచ్చేది మీకు శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లు, కోటా ఫర్ the కళ్యాణం, ఉంజాల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ. ఇవి అక్టోబర్ నెలకు గాను మనకి జూలై 22వ తారీఖు ఉదయం 10 గంటలకు రిలీజ్ అవుతుందండి. ఇది ఫస్ట్ అండ్ ఫస్ట్ సేవలు అంటారు. ఇవి డైరెక్ట్ సేవలు అన్నమాట. సేవ ప్లస్ దర్శనం రెండు ఉంటుంది. సేవలో మనం పార్టిసిపేషన్ చేస్తామన్నమాట. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో 10 అంటే 10 గంటలకి మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. ఒక ఫోన్ నెంబర్కి ఇద్దరు మాత్రమే అలో చేస్తారు. ఇంకో ఇద్దరు వెళ్ళాలంటే ఇంకో ఫోన్ నెంబర్ యూజ్ చేయాల్సి ఉంటుంది అన్నమాట. ఆ తర్వాత వచ్చే సేవలు శ్రీవారి ఆర్జిత సేవలు వర్చువల్ పార్టిసిపేషన్, అంటే ఇది దర్శనానికి మాత్రమే అలో చేస్తారు. మనం సేవలో కూర్చోడానికి ఉండదన్నమాట అండి. కళ్యాణం, ఉంజాల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ, వీటిని 500 రూపాయల సేవలని కూడా అంటారన్నమాట. ఇది వర్చువల్, ఇందులో మనం సేవలో పార్టిసిపేషన్ చేయము, ఓన్లీ దర్శనం మాత్రమే. ఇది అక్టోబర్ నెలకు గాను జూలై 22వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ అవుతుందండి. ఆ తర్వాత వచ్చింది తిరుమలలోని అంగ ప్రదక్షిణము. ఇది 720 టికెట్స్ మాత్రమే ఉంటుందండి. మగవాళ్ళకి ఆడవాళ్ళకి వేరువేరుగా అంగ ప్రదర్శన చేసుకున్న తర్వాత 300 రూపీస్ దర్శనం కూడా ఇస్తారన్నమాట ఫ్రీగాన. సో ఇదైతే కనుక అక్టోబర్ నెలకు గాను మనకి జూలై 23వ తారీఖు ఉదయం 10 గంటలకు రిలీజ్ అవుతుందండి. చాలా ఫాస్ట్గా అయిపోతుందన్నమాట. ఈ అంగ ప్రదర్శన సేవ మాత్రం చాలా ఫాస్ట్గా అండి, సెకండ్స్లో అయిపోతుందన్నమాట. సో 10 గంటల కంటే 10 గంటలు లాగిన్ అవ్వండి. మరి ఆ తర్వాత వచ్చింది అకామిడేషన్ దర్శనము శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి 23వ తారీఖు ఉదయం 11 గంటలకి రిలీజ్ అవుతుందండి డోనర్స్కి ఇది మాట అండి. మరి నెక్స్ట్ వచ్చేది senior citizens and physically handicapped గురించి అండి.
సీనియర్ సిటిజన్స్కి, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకి నుండి అక్టోబర్ నెలకు గాను మనకి జూలై నెలలోని 23వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకు ఓపెన్ అవుతుందండి. వీళ్ళైతే కనుక ఆధార్ కార్డు, సదరం సర్టిఫికెట్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళైతే సదరం సర్టిఫికెట్స్, అలాగే ఎవరైనా మెడికల్ రిటైర్డ్ వాళ్ళు ఉంటే వాళ్ళు మెడికల్ సర్టిఫికేట్స్ క్యారీ చేయాల్సి ఉంటుందండి. అవి స్కాన్ చేసి మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. మరి 300 రూపీస్ దర్శనాలు అయితే కనుక మనకి అక్టోబర్ నెలలో 300 రూపీస్ దర్శనాలు చేసుకోవడానికి జూలై నెలలోని 24వ తారీఖు ఉదయం 10 గంటలకు రిలీజ్ అవుతుందండి. స్పెషల్ ఎంట్రీ దర్శనం 300 రూపీస్ దర్శనాలు అన్నమాట అండి. అది ఉదయం 10 గంటలకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. మీ ఫోన్ నెంబర్తో, ఒక ఫోన్ నెంబర్కి ఆరుగురిని అలౌ చేస్తుంది. ఇంకొక ఆరుగురిని చేసుకోవాలంటే రెండో ఫోన్ నెంబర్ యూజ్ చేయాల్సి ఉంటుంది అన్నమాట అండి. మరి ఇన్ని సేవలు ఇన్ని దర్శనాలు చేసుకోవాలంటే మనకి కొండ మీద రూమ్ కావాలి కదండి. అదే తిరుమల తిరుపతి అకామిడేషన్ కొండ పైన కొండ కిందన కూడా రూమ్ కావాలంటే అక్టోబర్ నెలకు గాను ఈ జూలై నెల 24వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు ఓపెన్ అవుతుందండి. కొండ పైన కొండ కిందన కూడా. సో మరి చాలా ఫాస్ట్గా అయిపోతే కనుక చూసుకోండి. 3 అంటే 3 గంటలకు లాగిన్ అవ్వాల్సి ఉంటుందన్నమాట అకామిడేషన్ గురించి.
సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ ఇది పంపించండి. టీటీడీ ఇప్పుడు కాకపోతే ఎప్పుడు వెళ్ళాలనుకున్నా ప్రతి నెల అప్డేట్స్ మన ఛానల్లో వస్తాయి కదా మరి.